Hi అండి, hello, welcome to our channel Srimanju Collections. ఈరోజు మన శ్రీమంజు కలెక్షన్స్లో ఫుల్ ట్రెండింగ్లో ఉన్న బెనారస్ sarees అండి. ఈ బెనారస్ శారీస్కి లేస్ బార్డర్స్ అటాచ్ చేసి వస్తున్నాయి. ఈ కలెక్షన్ అంతా ఇప్పుడు మార్కెట్లో 2000 పైనే సేల్ చేస్తున్నారు. కానీ నేను మాత్రం నా ఛానల్ నుంచి మీకు ఏదైనా సర్ప్రైజ్ ఇవ్వాలని చెప్పి ఈ December 31 వరకు ఆఫర్ పెట్టానండి. అది కూడా ఓన్లీ 1300 ఫ్రీ షిప్పింగ్ అండి. ఈ sarees మీకు ఇంత తక్కువ ధరకు ఎవరైనా ఇస్తే నేను చీర ఫ్రీ ఇస్తానండి. ఇది నేను డ్యామ్ షూర్గా చెప్తున్నాను. ఈ sarees మీరు బుక్ చేసుకోవాలంటే December 31 వరకే ఛాన్స్ ఉందండి. ఎందుకంటే December 31 తర్వాత కూడా స్టాక్ ఉంటుంది, బట్ రేటు మాత్రం పెరుగుతుంది. కాబట్టి మీరు ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా ఈ sarees బుక్ చేసుకోవాల్సి ఉంటుంది. బుక్ చేసుకోవాలంటే ఏం చేయాలి? ముందు స్క్రీన్ షాట్ తీసి నాకు వాట్సాప్ చేయాలి. నా వాట్సాప్ నెంబర్ వచ్చేసి లాంగ్ వీడియోస్కి డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను, షార్ట్స్కి స్క్రీన్ పైన ఇస్తున్నాను. ఆ నెంబర్కి మీరు ఏ saree అయితే తీసుకోవాలనుకున్నారో ఆ saree పర్టికులర్గా స్క్రీన్ షాట్ తీసి, చాలామంది బ్లరీగా వస్తున్నాయండి పిక్స్, అలా కాకుండా క్లియర్గా పిక్ తీసి నాకు పోస్ట్ చేస్తే, సారీ పంపిస్తే నేను మీకు ఈ sarees అందించగలను. మరి లేట్ చేయకుండా వెంటనే ఈ sarees మీరు సొంతం చేసుకోండి. నేను ఆల్రెడీ ఆఫర్లోనే ఇస్తున్నాను అని అన్నాను కదా, మళ్ళీ మీరు ఆఫరా డిస్కౌంటా అని అడుగుతున్నారు. అలా అడగకండి, ఎందుకంటే ఇంత తక్కువ ప్రైస్కు ఎవరు ఇవ్వరండి. అది lace attach borders, pure Banaras sarees. కాబట్టి తొందరగా గ్రాబ్ చేసేసుకోండి ఈ ఆఫర్ని. Okay, no bargain, no return, no exchange, no cash on delivery, only online payment అండి. జీపే, ఫోన్పే, బ్యాంక్ ట్రాన్స్ఫర్ ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్, మరి లేట్ చేయకండి. December 31 వరకే ఈ ఆఫర్ అండి. Only 1300 free shipping, only 1300 free shipping. మరో విషయం, చాలామంది వీడియో చూసి అలా వెళ్ళిపోతున్నారు. అలా వెళ్ళకండి ప్లీజ్. వీడియో చూసిన వాళ్ళు ఒక లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఎందుకంటే మీరు చేసే ఒక లైక్ వల్ల నా వీడియో రీచ్ పెరుగుతుందండి. కాబట్టి మరింత నా వీడియో రీచ్ పెరగాలంటే మీరు ఒక లైక్, షేరు అండ్ మీకు ఎలాంటి sarees కావాలి ఏంటి అనేది కూడా మీరు కామెంట్ చేయొచ్చు. కామెంట్ చేస్తే నేను మీకు అలాంటి sarees అందించే ప్రయత్నం చేస్తానండి. కాబట్టి మీరు కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు, ఓకేనా?
చాలామంది వీడియో చూసి అలా వెళ్ళిపోతున్నారు, అది కాదండి. వీడియో చూసిన వాళ్ళు ఒక లైక్, షేర్, కామెంట్ కూడా చేయండి, ఓకేనా? ఎవరైతే ఫస్ట్ టైం ఈ వీడియో చూస్తున్నారో వాళ్ళందరూ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రిప్షన్ కూడా చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుంటే పక్కనే ఒక బెల్ ఐకాన్ వస్తుంది. ఆ బెల్ ఐకాన్ కనుక మీరు క్లిక్ చేస్తే నేను పెట్టే ఇలాంటి కలెక్షను ఆఫర్స్ మీకు ముందుగానే వస్తాయి. అప్పుడు మీరే ముందుగా ఈ sarees బుక్ చేసుకోవచ్చండి. sarees మాత్రం చాలా బాగుంటాయండి. క్వాలిటీలో కానీ క్వాంటిటీలో కానీ మీకు తగ్గేది లేదన్నట్టుగా ఉంటాయి కలెక్షను. కాబట్టి మీరు ఈ కలెక్షన్ తొందరగా సొంతం చేసుకోవాలంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే ఈ sarees మీరు తొందరగా బుక్ చేసుకోవచ్చు, ఓకేనా ఫ్రెండ్స్? మరి లేట్ చేయకండి, okay? Pure Banaras sarees 1300 free shipping, okay? December 31 వరకు.